నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మనతో పాటు ఇవాళ గెస్ట్ గా ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులైనటువంటి డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, తెలంగాణ ఎలక్షన్కి సంబంధించి అంటే జూబ్లీ హిల్స్ లో నవంబర్ పదకొండో తారీఖున ఎలక్షన్, దానికి సంబంధించి అది పెట్టని కోట అనుకునే విధంగా పూర్వకాలం నుంచి అంటే పుష్కర కాలం నుంచి అనుకోండి, అజరుద్దీన్ గారు కావచ్చు, లేకుండా ఉంటే naveen yadav కావచ్చు, లేకుండా ఉంటే ఈ మాగంటి ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరూ జూబ్లీ హిల్స్ నమ్ముకొనే ఉన్నారు. అంటే ఎప్పుడు వచ్చినా అక్కడ ఎలక్షన్ అక్కడి నుంచే కంటెస్ట్ చేస్తూ ఉంటారు. ఐదర్ ఇండిపెండెంట్గా అక్కడ ప్రధాన పార్టీల నుంచి కానీ వాళ్ళకి కానీ అవకాశం రాకపోతే, అయితే ఇప్పుడు ktr వర్సెస్ రేవంత్ రెడ్డిగా నడుస్తుంది బయట టాపిక్. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? బీజేపీ కూడా చాప కింద నీరులాగా ఆ దుబ్బాక ఎలక్షన్ లాగా కావచ్చు, లేకుండా ఉంటే కామారెడ్డి ఎలక్షన్ లాగా కావచ్చు, ఏదైనా సరే బాంబు పేల్చే అవకాశం ఉందా? గెలుపు దిశగా పయనించే అవకాశం ఉందా?
ప్రస్తుతం తెలంగాణలో హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ బైపోల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నువ్వా నేనా అన్న విధంగా పోటీ జరుగుతున్నమాట వాస్తవం. ఈరోజు విశ్లేషణ టైంకి ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి బీజేపీ అనేది కొంత వెనకబడిన మాట వాస్తవం.
ఓకే
మరీ ముఖ్యంగా ఈ ప్రచారంలో మాత్రం బీఆర్ఎస్ ముందుగానే స్టార్ట్ చేసి మొదలే అభ్యర్థిని డిక్లేర్ చేయటం అనేది కొంత అడ్వాంటేజ్ ఉంది.
ఓకే
కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ అభ్యర్థులు డిక్లేర్ చేయటంలో కొంత లేట్ అయిపోయింది. ఈలోపు బీఆర్ఎస్ వాళ్ళు క్షేత్రస్థాయిలో ప్రజలతో సమావేశాలు, మిలాఖత్తులు, ఆ మీటింగ్స్ పెద్ద ఎత్తున జరిగిపోయినాయి.
పెద్ద పెద్ద నాయకులు కూడా కేసీఆర్ గారు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా సార్.
అది కొంత అది కొంత అడ్వాంటేజ్ ఉంది. ఇక మనం జూబ్లీ హిల్స్ అనగానే జనం జనరల్గా ఒక ఆలోచన మన మైండ్లోకి వచ్చేది ఏంటంటే ఒక కాస్ట్లీ నియోజకవర్గం. ఎందుకంటే అక్కడ ఉండేదంతా వివిఐపీసు, విఐపీసు, సెలబ్రిటీస్ ఉంటారు. అంత పెద్ద కాస్ట్లీ నియోజకవర్గం అంతే కదా.
అవును సార్.
అది
ktr గారు కూడా నిన్న కూడా ఒక మాట అన్నారు, ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తే తీసుకోండి, వంద రూపాయలు తగ్గించాం, వాళ్ళతో వాదోపవాదాలు చేయండి, ఒప్పుకునే ప్రశ్న లేదని చెప్పి ఆయన కూడా ఒక మాట మాట్లాడినారు సార్.
అది ఒక వ్యూహం. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జూబ్లీ హిల్స్లో సెలబ్రిటీస్, విఐపీస్, ఓటర్స్ అనేది ఎంత నిజమంటే మన మైసూరు బజ్జీలో మైసూరు ఉండదు అనేది ఎంత నిజమో, ఈ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ధనిక వర్గం తక్కువ,
Yes sir. Okay
middle class, below middle class, poor people, colonies, ఈ ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఓటర్స్. ఈ నియోజకవర్గంలో ఎక్కువ కింద స్థాయి ఓటర్స్ ఉంటారు తప్ప భారీ ధనవంతులు ఈ నియోజకవర్గంలో లేరు, ఓటర్స్ కాదు.
okay
వాళ్ళంతా ఖైరతాబాద్ ఓటర్స్కి వస్తారు.
okay
అదొక పాయింట్. రెండో పాయింట్, జూబ్లీ హిల్స్లో నాలుగు లక్షల ఓట్లుంటే అందులో సుమారుగా థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే వన్ ల్యాక్ డైరెక్ట్గా ముస్లిం మైనారిటీ ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన పార్టీలన్నీ ప్రధానమైన focus Muslim minorities voter segment.
okay
Second priority larger group of కులంకి సంబంధించిన ఓట్లు వస్తే కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఇరవై ఏడు వేల ఏడు వందల ఓట్లు ఉన్నాయి. అంటే second highest voter segment అంటే ఈ సామాజిక వర్గం.
okay okay
so పార్టీలన్నిటి కూడా ఈ కుల సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులతో చర్చలు, డిస్కషన్స్, వాళ్ళ కాన్ఫిడెన్స్లో ఇవన్నీ జరిగిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలతో సమావేశమయ్యారు, వాళ్ళ మద్దతు కోరారు, వాళ్ళు ఇస్తామన్నారు ఒకటి. రెండోది, వాళ్ళు ఆ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహం అమీర్పేటలో పెట్టాలని ఒక కోరిక కోరారు, దానికి రేవంత్ రెడ్డి గారు ఓకే అన్నారు.
సార్, ప్యారలల్గా అంది వచ్చినటువంటి అవకాశం అనుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన వాడినటువంటి కార్ని ఆ ట్విట్టర్లోనూ దాంట్లో పోస్ట్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఎస్ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కారు గుర్తుకు ఓటేయమని చెప్పి చెప్తున్నారని చెప్పి, అంటే టీడీపీ సెంట్రిక్గా అక్కడ ఈ జూబ్లీ హిల్స్ కేంద్రంగా రాజకీయం జరుగుతుందని చెప్పి కొంతమంది వాదోపవాదాలు చేస్తారు.
ఈ పర్టికులర్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మొదల నుంచి కొద్దిగా స్ట్రాంగ్ బేస్ ఉన్నమాట వాస్తవం. అదంతా కూడా బీఆర్ఎస్ వైపు కొంత కన్వర్ట్ అయింది, ఎందుకంటే తెలుగుదేశం ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల.
చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు కూడా టీడీపీ నుంచే మొదటిసారి.
అవును అవును అక్కడ ఆయన మూడు సార్లు గెలవటం అనేది ప్రధానంగా ఈ ఈ సామాజిక వర్గాల ఓట్లు ప్లస్ తెలుగుదేశం సానుభూతి పరుల ఏరియాలో ఉండటం, తర్వాత బీఆర్ఎస్ గడిచిన పది సంవత్సరాల్లో కొంత ఎంతో కొంత లబ్ధి పొందిన వాళ్ళు ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నారు, బస్తీల్లో, కాలనీల్లో.
ఓకే
సో అదొక సెగ్మెంట్ అయితే, మరి మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటే ముస్లిం మైనారిటీస్ని ప్రసన్నం చేసుకోవాలని చెప్పి all of a sudden cricketer అజారుద్దీన్ని తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చేశారు. సో ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు క్యాన్వాసింగ్ జరిగింది జరుగుతున్నప్పుడు ముస్లిం మైనారిటీ వ్యక్తిని తీసుకొచ్చి మినిస్టర్ చేసినంత మాత్రాన గంపగుత్తగా ముస్లిం మైనారిటీస్ ఓట్లన్నీ కాంగ్రెస్కి వస్తాయి అనేది అసాధ్యం. ఎందుకంటే చెయ్యాలన్న కోరిక ఉండుంటే, ముస్లిం మైనారిటీకి మేలు జరగాలన్న లక్ష్యం ఉండి ఉంటే ఇంతకాలం రెండు సంవత్సరాల క్రితమే చేసేది ఉండే. సబీర్ అలీ ఉన్నాడు కదా, అంటే అనొచ్చు ఎమ్మెల్యే లేరు కదా చేయలేదని. ఇప్పుడు ఈయన కూడా ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎందుకు చేశారు అంటే ప్రసన్నం చేసుకుందాం అని. అది ఇది ఎట్లా ఉంటుందంటే దాహం వేసినప్పుడు బావి తోగుకోవటం, దాహం వేసినప్పుడు బావి తోగితే కుదరదు, దానివల్ల పర్పస్ లేదు,
ఓకే అంటే it's very short period, అంటే పది రోజులు.
దానివల్ల ప్రభావితం చెయ్యదు. రెండోది ఏంటంటే ఓకే, దీని మీద కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు అధికారం ఉంది, ఆయన తీసుకోవచ్చు ఎప్పుడైనా ఎవరినైనా మినిస్టర్గా, ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారంగా ఈయన ఎప్పుడైనా ఎవరినైనా నియమించవచ్చు.
ఓకే ఓకే
కానీ ఇందులో సాంప్రదాయం ప్రెసిడెన్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే గోవాలో మనోహర్ పారికర్ అనే ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాలంలో ఇట్లానే బైపోల్ ఎలక్షన్స్లో ఒక అతనికి ఇట్లానే సేమ్ మినిస్టర్ పదవిస్తే అప్పట్లో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దాన్ని నివారించి ఆపేశారు,
చనిపోయినారు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున.
కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషను అని చెప్పేసి.
ఓకే
ఇదే ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది. రాజస్థాన్లో సురేందర్ పాటిల్ అనే ఒక అతను ఎలక్షన్లో కాంటెస్ట్ చేస్తూ ఉన్న సందర్భంలోనే క్యాండిడేట్గా ఉన్నప్పుడే ఆయనకి మంత్రి పదవి ఇచ్చేశారు. మరి అది ఓటర్లను ప్రభావితం చేయటమే కదా, మరి అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏమనలా. సో ఇట్లా కొన్ని కొన్ని సంఘటనలు ప్రెసిడెన్సెస్ ఉన్నాయి. అయినప్పటికీ అజారుద్దీన్ని ఈ టైంలో తీసుకోవటం వల్ల మైనారిటీ ఓట్లు పడతాయి అనేది మనం చెప్పలేము. ఒకటి
అంటే ఆయనకు పూర్వపు ఉన్నటువంటి పరిచయాలన్నీ తవ్వి లోడతాడు, పూర్తి స్థాయిలో ప్రభావితం చేయగలుగుతాడు. ఏదేమైనా అక్కడ బీజేపీ వాళ్ళకి ముస్లిం మైనార్టీ ఓట్లు పడవు, బీఆర్ఎస్కు ఉన్నటువంటి అంతో ఇంతో ముస్లిం మైనార్టీ వర్గంకి సంబంధించినటువంటి ఓటర్ని ప్రభావితం చేసి ఈయన లాగగలుగుతాడు. దాంతోపాటు naveen yadav గారికి సంబంధించినటువంటి ఒక విషయం ఏంటంటే గతంలో ఆయన ఎంఐఎం నుంచి పోటీ చేశారు. రేవంత్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి అంటే ఎంఐఎంతో డీలింగ్ చేసుకొని ఆ యొక్క పార్టీ యొక్క ఏదైతే సపోర్ట్ ఉందో కాంగ్రెస్కి రప్పించుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు మాస్ పుల్లింగ్ చేశారని చెప్తున్నారు సార్.
ఇక్కడ రెండు అంశాలు. అజారుద్దీన్ క్రికెటర్, ఆయనకి ప్రత్యక్ష రాజకీయాలతో పబ్లిక్తో ఓటర్తో డైరెక్ట్ సంబంధాలు లేవు. రెండోది, గతంలో ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన సేమ్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో అసెంబ్లీలో ఈయన పోటీ చేశారు. ఈయనకు వచ్చిన ఓట్లు అరవై నాలుగు వేలు, thirty five percent.
Okay
So ఆయన ఓడిపోయారు. ఇప్పుడు ఆయన ప్రభావితం చేస్తారు, ఓటర్లతో కనెక్టివిటీ ఉందనేది వాస్తవం కాదు. ఈయన గెలిచింది ఒకేసారి ఉత్తరప్రదేశ్లో ఎంపీగా గెలిచారు, తర్వాత రాజస్థాన్లో పోటీ చేసి ఓడిపోయారు. అంతకు మించి ఎక్కడ పోటీ చేయలేదు. గతం ఎలక్షన్లో మొన్న జూబ్లీ హిల్స్లో ఓడిపోయారు.
okay
so ఆయన ప్రభావితం చేయటం పక్కన పెట్టి కాంగ్రెస్కున్న ప్రధానమైన మేజర్ హడిల్స్, ఛాలెంజెస్ మనం ఒకసారి చూసినట్టయితే రుణమాఫీ చేస్తామన్నారు, సరిగా చేయలేదు, అసంతృప్తి మిగిలి ఉంది, కొంత భాగమే చేశారనేది. రెండోది, ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు, ఇంకా ఇవ్వలేదు. తర్వాత విద్యార్థులకి విద్యా దీవెన కింద కొంత పైసలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు నెల నెల ఇస్తామన్నారు, ఇంకా ఇవ్వలేదు. సో ఇటువంటి పెండింగ్ అంశాల మీద ప్రామిసెస్ ఇంకా ఫుల్ఫిల్ చేసుకోలేదని కొంత అసంతృప్తి ఉన్నదాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు క్యాచ్ చేసుకోవడం మొదలుపెట్టారు. Number one. Number two, candidate Congress candidate Naveen Yadav మీద కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి. స్వయాన వాళ్ళ తండ్రిని బైండ్ ఓవర్ కేసులో బైండ్ ఓవర్ చేశారు శ్రీశైలం యాదవ్.
okay
ఆయన మాట్లాడుతూ అంతటితో ఆగకుండా నేను పదిహేను ఏళ్ల పదిహేను సంవత్సరాల వయసులోనే దొంగ ఓటేశా అని చెప్పాడు. ఆయన నేర చరిత్ర మీద ఆయన తండ్రినే బైండ్ ఓవర్ కేసులో ఉండటం అనేది నవీన్ యాదవ్కి కొంత నెగిటివ్ అవుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, అనుకోకుండా తెలిసి చేశారో తెలియక చేశారో కాంగ్రెస్ నాయకులు ఈ మధ్యకాలంలో రోడ్డు ర్యాలీ చేస్తూ ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా కూడా రౌడీ షీటర్ రికార్డు ఉన్న వాళ్లే.
okay
వాళ్ళందరినీ ఇప్పుడు బైండ్ ఓవర్ చేశారు వంద మందిని. సో వాళ్ళని వెంటేసుకొని తిరగటం అనేది ప్రజల్లో ఏ విధంగా ఆదరణ వస్తుంది అనేది మనం ఆలోచించాలా. మూడోది, మీరు ప్రస్తావించినట్టుగా ఇదే naveen yadav క్యాండిడేట్ కాంగ్రెస్ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేశారు. మరి ఆయన థర్డ్ ప్లేస్కి వచ్చారు, ఓట్లు పెద్దగా రాలేదు, ఆదరించిన ఆదరణ జరగలేదు.
బట్ ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు అంతో ఇంతో ప్రభావం చూపించారు సార్. ఆల్మోస్ట్ థర్టీ పర్సెంటేజ్ ఓట్లు వచ్చాయి.
అదే అంతే, ఇప్పుడు ఆయన మూడు సార్లు పోటీ చేశారు, మూడు సార్లు పోటీ చేశారు, గెలవలేదు. సో ఇక్కడ క్యాండిడేట్కు ఉన్న వీక్నెస్ ఒకటైతే, నేర చరిత్ర ఉన్న కుటుంబం అనేది నేపథ్యం ఒకటైతే, కాంగ్రెస్ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయలేదు అని ప్రజల్లో అసంతృప్తి ఒకటైతే, వీటన్నిటికీ మించి బీఆర్ఎస్ వాళ్ళు ప్రజల్లో మాగంటి కుటుంబానికి ఉన్న ఒక సానుభూతి, మాగంటి గోపీనాథ్ చేసిన కనెక్టివిటీ విత్ the people, అదైతే సేవ ఉన్న బస్తీల్లో అది కొంత ఫలితాలు సాటిస్ఫాక్టరీ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే బీఆర్ఎస్ వైపు ఉంది.
దాంతోపాటు ఆయన సతీమణి పోటీ చేస్తుంది, ఒంటరిగా ప్రచారానికి వెళ్తుందని చెప్పి సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అవుతుంది?
సెంటిమెంట్ మాత్రమే వర్కౌట్ అవుతుందని చెప్పలేము. ఎందుకు చెప్పలేనంటే, మొన్న మధ్య శ్రీ గణేష్ గెలిచాడు కదా కంటోన్మెంట్లో, ఆయన కాంగ్రెస్ అభ్యర్థి.
ఓకే
మరి అక్కడ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు, కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. సెంటిమెంట్ మాత్రమే వర్కౌట్ అవుతుంది అని మనం ఇప్పుడు చెప్పే పరిస్థితుల్లో లేరు.
అట్లా మనం బేస్ అవ్వలేము. Shri Ganesh example, cantonment area మొన్న జరిగిన ఎలక్షన్ కాబట్టి అట్లా చెప్పలేము.
Yes sir, yes sir.
అయినప్పటికీ హోరాహోరీగా ఉన్న మాట వాస్తవం. ఇప్పటివరకు B J P చాలా వెనుకబడిన మాట వాస్తవం.
What about B J P sir?
ఎందుకంటే అది అంటే వ్యూహాత్మకంగా అభ్యర్థిని డిక్లేర్ చేయటంలో లేట్ చేయటమే కాదు, ప్రజలతో సంబంధాలు, కనెక్టివిటీ, ప్రచార భాగంలో క్షేత్రస్థాయిలో ఇంకా వెళ్ళలేదు.
ఓకే, వెనకటికి అంటే బీజేపీ బీఆర్ఎస్తో కుమ్మక్కైందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అంటే నిజమా కాదంటే మీరేమంటారు?
కుమ్మకైంది అని మనం చెప్పలేం. కానీ కాకపోతే ఈ రీజన్ వల్ల పొలిటికల్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి.
Okay
ఎందుకు వెనకబడిందంటే బీఆర్ఎస్తో కుమ్మక్కైంది అనేది ఒక పొలిటికల్ కామెంట్, అందులో వాస్తవం ఉంది అని లేదని మనం వ్యాఖ్యానించలేం.
okay
కానీ దానివల్ల బీజేపీ వెనుకబడిన మాట వాస్తవం, బీఆర్ఎస్ ముందున్న మాట వాస్తవం.
okay
ఇప్పటివరకు యాజ్ ఆన్ టుడే ఇంకా టెన్ డేస్ టైం ఉంది కాబట్టి ఏదైనా జరగవచ్చు. కొన్ని సర్వేస్ ఇచ్చిన ఫలితాల ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ఎయిట్ పర్సెంట్ ముందంజలో ఉంది అని చెప్పేసి ఒక వార్త వెలుగులోకి వస్తూ ఉంది.
okay
ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తావించిన రకరకాల రీజన్స్ వల్ల ఏదేమైనా స్వయాన రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది. కాబట్టే ఫోకస్ జూబ్లీ హిల్స్ మీద చేయండి. ప్రతిష్టాత్మకమైన అది ఎన్నిక, అది గెలవకపోతే కాంగ్రెస్ ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
Revanth Reddy గారి మీద
రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ మాట నేను అనట్లేదు, ఏఐసిసి వాళ్లే బీహార్ ఎలక్షన్లో స్టార్ క్యాంపైనర్ లిస్ట్లో వీళ్ళు ఎవరిని ఇంక్లూడ్ చేయాల, రేవంత్ రెడ్డిని కానీ మినిస్టర్స్ని కానీ.
okay okay what is the reason sir they?
ఒకటే రీజను, బీహార్ ఎలక్షన్లో గతంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు రేవంత్ రెడ్డి గారు అక్కడ ప్రచారానికి వెళ్ళి బీహార్లో ఉన్న జనాలంతా కూలీలు, కూలీలుగా ఎక్కువ వేరే రాష్ట్రాలకు వెళ్తాడు అన్నాడు.
Okay
అయిపోయా. ప్రశాంత్ కిషోర్ దాన్ని రచ్చ రచ్చ చేశాడు.
వాడేసారు. Okay
ఇంకొకసారి మా స్టేట్కి రావద్దు, నేను తెలంగాణలో కూడా కాంగ్రెస్ని గెలవనీయకుండా చేస్తా, బీహార్ ప్రజల మనోభావాలు దెబ్బతీశాడు అని రచ్చ రచ్చ అయింది. అదొక రీజను.
okay yes sir.
రెండో రీజను, ఇక్కడ ప్రామిసెస్ ఇంకా పూర్తి స్థాయిలో అమలు కాలేదు, దీని ఇంపాక్ట్ బీహార్ మీద పడుతుంది.
Okay
ఇంకొక రీజను, జనరల్గా ఏ పార్టీ అయినా ఇంకొక అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వాళ్ళు పిలుస్తారు. మన తెలంగాణ ఎలక్షన్స్లో కర్ణాటకకి సంబంధించిన డికే శివకుమార్ వీళ్ళని పిలిచారు.
okay
so ఇప్పుడు వీళ్ళని పిలవలేదు అంటే రకరకాల రీజన్స్ వల్ల జూబ్లీహిల్స్ ప్రతిష్టాత్మకమైన ఎన్నిక, దాని మీద ఫోకస్ పెట్టండి అని. సో ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సి వచ్చింది రేవంత్ రెడ్డికి, ఎందుకంటే చావో రేవో type.
okay
B R S party sitting seat కోల్పోకూడదు, అది కూడా వాళ్ళకు ఒక ప్రతిష్టాత్మకమైన అంశం.
okay
కాకపోతే మాగంటి గోపీనాథ్ కుటుంబం వల్ల లేదా అక్కడ సామాజిక వర్గాల ఈక్వేషన్ చూసినప్పుడు బీఆర్ఎస్ వైపు కొద్దిగా మొగ్గు ఎక్కువగా ఉంది. అయినప్పటికీ ఇప్పుడే కంక్లూడ్ ఆ డగ్గాఫారే రెండు ఇంకో టెన్ డేస్ టైం ఉంది కాబట్టి.
ప్రస్తుతానికైతే తక్కువ ఫారే sir. Conclude with the final question. Kamma voters ఎవరైతే ఉన్నారో వీళ్ళు కావచ్చు, లేకుండా అంటే టీడీపీ సానుభూతి పరులు ఎవరున్నారో వీళ్ళు ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
ఇక్కడ ప్రధానంగా చాలామంది ఒక కులానికి సంబంధించిన నాయకులు కుల సంఘాలతో చర్చిస్తే గంప గుత్తగా ఆ కులానికి సంబంధించిన ఓట్లు మొత్తం ఒక పార్టీకి పడిపోతాయి అనేది అపోహ. అది అపోహ మాత్రమే. గంప గుత్తగా ఆ కులానికి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కేవలం ఒక పార్టీ వైపే పడే అవకాశం లేదు. కొంత ప్రభావం చూపుతుంది తప్ప అంటే మొత్తం మొత్తం మీద మొత్తం అన్నీ ఒకసారి పడతాయని మనం చెప్పలేం.
అలాగే సార్, ధన్యవాదాలు సార్.
Thank you.